జగన్ పై విమర్శలేవేమి? ప్రధాని మోదీ పరోక్షంగా కూడా నేరుగా వైసీపీ నేతలపై లేదే కూటమి బాధ్యతగా మాట్లాడుతూ చిలకలూరుపేట సమీపంలో బొప్పూడిలో జరిగిన బహిరంగ సభను చూసిన వారికి ఒక సందేహం మాత్రం రాకమానదు. జగన్పై నేరుగా మోదీ విమర్శలు చేయకపోవడమే అందరినీ ఆశ్చర్యానికి కలిగించింది. ఏదో అనాలని అన్నారే కానీ జగన్ కాంగ్రెస్ ఒకటేనంటూ ఒక కామెంట్లో సరిపెట్టారు. కానీ టీడీపీ జనసేన నేతలు, కార్యకర్తలు మోదీ నుంచి ఎక్స్పెక్టేషన్ మామూలుగా లేదు. మోదీ జగన్ను తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తారని భావించారు. జగన్ అవినీతి గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తారనుకున్నారు. అందుకే అంత భారీ స్థాయిలో జన సమీకరణ జరిపి మోదీ చేత జగన్పై విమర్శలు చేస్తే విందామని అనుకున్నారు. కానీ టీడీపీ నేతల ఎక్స్పెక్టేషన్కు తగ్గట్టుగా మోదీ కామెంట్స్ లేవు. మోదీ ప్రసంగం అంతా ఎన్డీఏను దేశంలో గెలిపించాలని, 400 సీట్లు రావాలంటూ పదే పదే ఆయన కోరారు తప్పించి జగన్ను గద్దె దించాలన్న పిలుపును నేరుగా ఇవ్వలేదని టీడీపీ నేతలే గుసగుసలాడుతున్నారు. నిజానికి మోదీ ఇతర రాష్ట్రాలకు వెళ్తే అక్కడ పార్టీలపై విమర్శల స్థాయి మామూలుగా ఉండదు. పొరుగున ఉన్న తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్పై అవినీతి విమర్శలు చేస్తూ పేర్లు చెప్పి మరీ అక్కడి నేతలను విమర్శించారు. కానీ ఏపీకి వచ్చేసరికి ఆయన టోన్లో తేడా కొడుతుంది. జగన్ను ప్రత్యక్షంగా విమర్శించకుండా చిక్కి చిక్కనట్లు అనేసి వెళ్ళిపోయారు. మంత్రులు అవినీతికి పాల్పడుతున్నారని, కాంగ్రెస్ జగన్ వేర్వేరు అయినా ఒకే కుటుంబ సభ్యులు దానికి ప్రాధాన్యత వహిస్తున్నారని మాత్రమే అన్నారు తప్ప జగన్పై ప్రత్యక్ష విమర్శలు చేయలేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని అన్నారు తప్పించి నేరుగా జగన్ను ఓడించమని చెప్పకపోవడం ఏంటి భయ్యా అంటూ తమ్ముళ్లు తెగతపరపడిపోతున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరారు తప్పించి ఇక్కడ టీడీపీ జనసేన అభ్యర్థులను గెలిపించమని నేరుగా కోరలేదు. అదే సమయంలో ఎన్డీఏ ఎంపీ అభ్యర్థులను మాత్రం గెలిపించాలని కోరడం కూడా ఇప్పుడు జనసేన టీడీపీలో చర్చనీయాంశమైంది. గత ఎన్నికల్లో ఏపీకి ప్రచారానికి వచ్చినప్పుడు కుటుంబ పార్టీ అని, పోలవరాన్ని ఏటీఎంగా చంద్రబాబు వాడుతున్నారని పదే పదే విమర్శించి వెళ్లారు. కానీ ఈసారి మాత్రం పోలవరం ప్రస్తావన లేదు. కేవలం అభివృద్ధి లేదంటూ పాసింగ్ రిమార్క్ ఒకటి ఇచ్చి వెళ్లిపోవడం జగన్ను దూరం చేసుకోవడం ఇష్టం లేకనేనా అన్న చర్చ కూడా మొదలైంది. రాజ్యసభలో అత్యధిక స్థానాలున్న వైసీపీపై ఎక్కువ విమర్శలు చేయలేకపోవడం వెనక ఒక కారణమని టీడీపీ ముఖ్యనేత ఒకరు అభిప్రాయపడ్డారు. మొత్తం మీద మోదీ నోటి నుంచి జగన్పై సూటిగా విమర్శలు చేయకపోవడం టీడీపీ శ్రేణుల్లో నిరుత్సాహానికి నింపిందని చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.